సన్నీ యాదవ్ బెట్టింగ్ కింగ్ అనొచ్చు వీడిని. ఎందుకంటే ఎంత మా ఎన్ని బెట్టింగ్స్ యాప్ చేశారో, దాని మీద ఎన్ని కోట్లు సంపాదించిందో అందరికీ తెలిసింది. ఈయన పాకిస్తాన్ వెళ్ళి రైడ్ చేసుకుని వచ్చిండంట. రైడ్ చేసుకుని వచ్చిన తర్వాత వీడియోస్ అన్ని అప్లోడ్ చేసిండు. కానీ దాని కింద కమెంట్స్, మనం పాకిస్తాన్కి మనకి ఎంత యుద్ధం జరిగిందో తెలుసు, పహల్గాంలో ఎలా మన వాళ్ళు ఎలా అటాక్ చేసి మరి చంపారో కూడా తెలుసు, అయినా నువ్వు వెళ్ళి రైడ్ చేసుకుని వచ్చి వీడియోస్ ఎలా అప్లోడ్ చేసావు? ఆల్రెడీ జ్యోతి మల్హోత్రా గురించి తెలిసింది, ఆమెకు స్పై అని. ఈయన కూడా అంతే కావచ్చా అనేది జనాలు సో గుర్తిస్తున్న కామెంట్స్ కూడా అయ్యే వస్తున్నాయి. ఇంత జరుగుతున్నా సరే నేను అక్కడికి వెళ్ళా నేను అని ఎలా వీడియోస్ అప్లోడ్ చేస్తా? ఈయన చెన్నైలో ల్యాండ్ అయ్యారంట, ఎన్ఐఏ వాళ్ళు అయితే పట్టేసుకున్నారు. ఇక్కడ మ్యాటర్ ఏంద్రా అంటే వాళ్ళ ఫ్రెండ్ చెర్రీ అంటున్నారు, ఆయన అరెస్ట్ చేశాము, సో ఎంక్వైరీ జరుగుతుంది, కానీ వాళ్ళ పేరెంట్స్ కూడా ఎక్కడ ఉన్నారు ఏంటని కూడా ఇప్పుడు దాకా చెప్పలేదంట. ఎలా చెప్తారు ఏమో. ఆయన ఇన్స్టాగ్రాము, యూట్యూబు అన్నీ, ల్యాప్టాప్, ఫోన్స్ అన్నీ లాక్కున్నారంట, అన్నీ సో బ్లాక్ చేసిరంట కొన్ని రోజులు. ఎందుకంటే ఏమో ఈయన కూడా ఒక స్పై కావచ్చు కదా, ఎవరిని నమ్మలేం కదా. ఇంట్లో దొంగని ఈశ్వరు కూడా పట్టలేడంట, అలానే ఉంది కదా. ఒక అమ్మాయిని మనం గుర్తిస్తాము ఆమెకు స్పై అని అక్కడ చెప్తుందనని చెప్పలేం కదా. అలానే ఏమో ఛాన్సెస్ ఉన్నాయి అంటే ఆయనే వెళ్ళి చెప్తాడు అన్ని స్పై అని కాదు, బట్ మినిమం ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే పాకిస్తాన్ వెళ్ళి రైడ్ చేసి ఎప్పుడు చేసినా అంటే ఫిబ్రవరి చేసిన అలా నాకు తెలిసి అనుకుంటున్నాను, ఫిబ్రవరిలో చేస్తాను, ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నారేమో. ఇప్పుడు చెన్నైలో ఎందుకు ల్యాండ్ అంటే వేరే దగ్గర వెళ్ళొచ్చిండా, లేకపోతే అక్కడ రై డ్రైవ్ చేసుకుని వచ్చి చెన్నైలో ల్యాండ్ అయ్యిండా అనేది అందరికి విషయం. జనాలు అంతమంది అంత ఏడుస్తుంటే, అంత యుద్ధాలు జరుగుతుంటే మీరేమో రైడ్కి వెళ్ళి మా జీవిత ఆశయం అది ఇది అని చెప్తే ఎంతవరకు కరెక్ట్ కాదు కదా. అంటే నాకు తెలిసిన వారికి అయితే భయ్యా సన్నీ యాదవ్ స్పై అని కాదు, సో దేనికి సో అరెస్ట్ చేశారనేది సో ఎంక్వైరీ జరుగుతుంది కదా, తెలిసిన తర్వాత మళ్ళీ ఒక వీడియో చేద్దాం.